గమ్యానికి రెండుదారులు. ఈ కథను రచించిన వారు శ్రీ జీడిగుంట రామచంద్రమూర్తి గారు. ఈ కథ ఆంధ్రప్రభలో ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభైలో ప్రచురింపబడింది. టిఫిన్ తీసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు వదనగారు? పైగా కతికితే అతకదంటారు. అనసూయమ్మ గారు అన్నది అక్షర సత్యం. అయినా సుభద్రమ్మ గారు అమ్మాయికి అబ్బాయి, అబ్బాయికి అమ్మాయి నచ్చి ఈ పెళ్లి జరిగిపోవాలే కాని మీ ఇంట్లో వీరు, వీరింట్లో తమరు కాఫీ టిఫిన్లు పుచ్చుకోకపోతారా? విందు భోజనాలకు పిలుచుకోకపోతారా? ఈ తంతులన్నీ ఇప్పుడెందుకు గాని అసలు తంతు కానివ్వండి. ముందు అమ్మాయిని తీసుకురండి, మళ్ళీ షష్ఠి గడియలు వచ్చేస్తున్నాయి. మధ్యవర్తిత్వం నెరపుతున్న మంగపతి హెచ్చరించాడు. జ్యోతిని తీసుకొచ్చి పెళ్లి కొడుకు హోదాలో ఉన్న సూర్యం ఎదురుగా కుర్చీలో కూర్చోబెట్టింది సుభద్రమ్మ. పెళ్లి చూపుల తంతు జయప్రదంగా ముగిసింది. అమ్మాయి వాళ్ళకి నచ్చిందటోయ్. అలాగా, శుభం. ఉత్తరం వచ్చిందా? లేదు, ఇందాక బజార్లో మంగపతి కనిపించాడు. బందర్ నుంచి పొద్దున్నే వచ్చాట. రాత్రి మనింటికొచ్చి విషయం చెప్పాలని అనుకుంటూనే ఉన్నట్ట. అయితే కట్నం కానుకల విషయం మాట్లాడడానికి మీరోసారి బందరు వెళ్ళి రాకూడదు? కట్న కానుకల విషయం కూడా మంగపతితో చూచాయిగా చెప్పారట. ఎంతలో ఉన్నారో? పాతిక వేలైనా పలికించాలట. పాతిక వేలే? అక్కడితో ఆగితే పర్వాలేదు. అలకపాన్పు మీద పదివేల స్కూటరు, ఆడపడుచులకి అప్పగింతలకి మరో ఐదు వేల రొక్కం కావాలట. అక్కడికి ఆ ఖర్చు నలభై, ఆ పైన చేతిలో పదివేలైనా ఉండాలి కదా. ఇప్పుడెలా మరి? ఉన్న పాటన యాభై వేలు ఎక్కడి నుంచి తేగలం? ఆత్రంగా అడిగింది సుభద్రమ్మ. ఆలోచిద్దాం అన్నాడు ఆవిడ భర్త ఆంజనేయులు. మంగపతితో వాళ్ళ కబురు పెట్టి పది రోజులైంది. గుంటూరు వాళ్ళ నుంచి ఉలుకు పలుకు లేదేమిటో? అదే నేను ఆలోచిస్తున్నాను. ఒకవేళ మనం అడిగినంత ఇచ్చుకోలేక ఊరుకున్నారేమో. పోని ఆ మాటే ఒక ఉత్తరం ముక్క రాసి పారేస్తే ఈ పాటికి నిడదవోలు సంబంధం ఖాయం చేసుకునేవాళ్ళం కదా. ఒక్క పిసరు నలుపన్న మాటే గాని నిడదవోలు వాళ్ళ పిల్లకేం తక్కువ? బియ్యే చదివింది, హార్మనీ వాయిస్తుంది, అడిగినంత కట్నం ఇచ్చేలా ఉన్నారు కూడాను. కట్నం ఇవ్వగలిగితే మాత్రం మన సూర్యం ఒప్పుకోవద్దుటండి. పెళ్ళంటూ చేసుకుంటే గుంటూరు వాళ్ళ పిల్లనే చేసుకుంటానంటున్నాడు. నా మటుకు నాకు ఎంతో నచ్చింది. ఆ పిల్ల కళ్ళల్లో ఎంత కళ ఉందనుకున్నారు? పేరు జ్యోతిట, అందచందాలకు తగ్గట్టుంది ఆ పేరు కూడాను. సర్లే, నా దగ్గర అంటే అన్నావు గాని మరెక్కడా అనకు. మనం ఇంతగా మోజుపడుతున్నామని వాళ్ళకి తెలిసిందంటే పాతిక వేలు కాదు కదా, పాతిక వందలు కూడా ఇవ్వం పొమ్మంటారు.
డబ్బుదేముందండి, అబ్బాయి ఆనందంగా ఉంటే మనకి చాలదు. ఆ పైన బంగారు బొమ్మలా ఆ పిల్ల ఇంట్లో తిరుగుతుంటే మన ఇంటికి లక్ష్మీ కళ రాదుటండి. అందమైన కోడలు కావాలని మురిసిపోతున్నావే కాని ముందు ముందు మన సంగతి ఎలాగా అని నువ్వు ఆలోచించటం లేదు. అవతల కళ్యాణి, కనకదుర్గ రెడీగా ఉన్నారు. మంచి సంబంధాలు చూసి వాళ్లకు పెళ్ళిళ్ళు చెయ్యాలా వద్దా అంటే అబ్బాయికొచ్చే కట్నం డబ్బుతో అమ్మాయిల పెళ్ళిళ్ళు కానిచ్చేద్దామనుకున్నారా? మీ ఉద్యోగానికి హోదాకి అలాంటి కక్కుర్తి పనులు చేస్తే నలుగురు ఇంత గడ్డి పెడతారు. అలా అని లేనిపోని డాబులకి పోతే ముందు ముందు మనం ఆ గడ్డి తినే బతకాల్సి వస్తుంది. అయినా ఉద్యోగం హోదా ఎల్లకాలం ఉంటాయనుకుంటున్నావేమో. నాలుగేళ్లలో నేను రిటైర్ అవుతున్నాను, ఆ విషయం మర్చిపోకు. సరేలేండి, మీకు మీ వాదనకు ఒక నమస్కారం. నిడదవోలు సంబంధమే చేస్తారో నిడుబ్రోలు సంబంధమే తెస్తారో మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. అబ్బాయి మాత్రం ఆ గుంటూరు పిల్లని తప్ప వేరెవర్నీ చేసుకోనని ఖచ్చితంగా చెప్పేశాడు. కొంచెం నిష్ఠూరంగా అన్నది అనసూయ. భర్తకి వడ్డన చేయడం ముగించి డైనింగ్ టేబుల్ మీద ఉన్న గిన్నెలపై మూతలు సర్దుతూ. తల్లి కొడుకులిద్దరూ ఏకమైతే ఇహ నేను చెప్పేదేముంది? మళ్ళీ మరోసారి మంగపతితో గుంటూరు వాళ్ళకి కబురు పెడతాన్లే. భోజనం పూర్తి చేసి వాష్ బేసిన్ వైపు నడుస్తూ అన్నాడు అనసూయ భర్త ఆనందరావు. ఏ సంగతి త్వరగా చెప్పమని ఆనందరావు గారు మళ్ళీ కబురు చేశారోయ్. ఆడపిల్లవాళ్లం, మనకి లేని తొందర వాళ్ళకి వచ్చేసింది. మీరనేది మరీ బాగుంది. వాళ్ళకి తొందర లేకపోవచ్చు, కానీ ఆడపిల్లల్ని కన్నవాళ్లు లోకంలో ఇంకా చాలామంది ఉంటారుగా. యోగ్యుడైన కుర్రాడున్నాడు అంటే వాళ్ళందరూ తొందరపడతారు. అందుకే మనల్ని ఏ సంగతి త్వరగా చెప్పమంటున్నారు. మనం కాదంటే వాళ్ళు వేరే చూసుకుంటారు మరి. అయినా ఒకసారి బందరెళ్ళి ఆయనతో మాట్లాడొస్తే ఏం పోతుంది? మాట్లాడొచ్చు, బేరం చేస్తే ఐదారు వేలు తగ్గిస్తారు, కాదన్ను. అలా అయినా అధమపక్షం మన దగ్గర ఒక నలభై ఉండాలంటావా? అంతగా అవసరమైతే అప్పు చేద్దాం. డబ్బు కోసం చూసుకుని దీన్ని కాస్త దాటబెట్టుకుంటే మళ్ళీ ఇంత మంచి సంబంధం రావద్దు. అబ్బాయి రేపో మాపో అమెరికా కూడా వెడతాట. ఈలోగా ఈ శుభకార్యం కాస్త అయిందనిపిస్తే అమ్మాయి కూడా ఇంచక్కా అమెరికా వెడుతుంది. ముందు అమ్మాయి వెడితే ఆ తర్వాత అమ్మాయికి పురుడు పోసే వంకన నువ్వు విమానమెక్కి అమెరికా వెళ్ళొచ్చని ఆశపడుతున్నావు, అంతేగా? భార్యతో పరాచికాలాడాడు ఆంజనేయులు. విమానమెక్కినా వింతలు చూసినా మీరు పక్కన లేకుండా జరుగుతుందేమిటి అంది సుభద్రమ్మ. పది రోజులుగా రావాలనే అనుకుంటున్నాను, కానీ ఈ పనివాళ్లున్నారు చూసేరు. మనం ఒక్కరోజు ఊర్లో లేకపోయామంటే మనల్ని ముంచేస్తారు. అందుకే దగ్గరుండి పని పూర్తి చేయించి మరీ వచ్చాను. ఆడపిల్ల తండ్రికి ఉండవలసిన వినయ విధేయతలన్నింటినీ కనపరుస్తూ అతి మర్యాదగా చెప్పాడు ఆంజనేయులు. ఈ ఏడు ఏం వేశారేమిటి? ఎప్పుడు సాధారణంగా పొగాకే వేస్తుంటాం. ఏటా ఏమాత్రం పలుకుతోందో. దిగుబడి బాగుంటే ఖర్చులు పోను నికరంగా పాతిక ముప్పై వేలు మిగులుతుంది. అంతలో కాఫీ టిఫిన్లు వచ్చాయి. మీకు మంగపతి అన్ని విషయాలు చెప్పాడు అనుకుంటాను. టిఫిన్ తినడం పూర్తయిన తర్వాత అసలు పాయింట్కొచ్చాడు ఆనందరావు. చెప్పారనుకోండి, కానీ కట్నం కానుకల విషయంలో మేమంతవరకు తూగలేం. తమరు మరో మాట చెప్పాలి, మొహమాట పడుతూనే అన్నాడు ఆంజనేయులు. చెప్పడానికేముందండి, నిడదవోలు వాళ్ళు యాభై వేలు దాకా ముట్ట చెబుతామంటున్నారు. మీకు తెలియందేముంది, అబ్బాయి రేపో మాపో అమెరికాలో సెటిల్ అయిపోతాడు. అఫ్కోర్స్ వాడికి మీ పిల్ల నచ్చింది, కానీ మా పరిస్థితి కూడా మీరు ఆలోచించాలి కదా. సూర్యం తర్వాత ఇద్దరు ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చెయ్యాలి. నేను రిటైర్మెంట్కి దగ్గర పడ్డాను. ఇలాంటప్పుడు ఆ మాత్రం ఆశ ఉండదంటారా చెప్పండి? మీరనేది నిజమే, కానీ ఉన్న పాటున కట్నం కానుకలకు అంత ఖర్చు పెట్టాలంటే నేను అప్పుల్లో మునిగిపోవాల్సి వస్తుంది. అన్నీ కలిపి ఒక ఇరవై వేలతో మీరు అడ్జస్ట్ చేసుకోగలిగితే ఎలాగో అలా ముందు ముందు అల్లుడికి అంతో ఇంతో ముట్ట చెప్పుకుంటాను. రెండు నిమిషాల పాటు ఆలోచించాడు ఆనందరావు. తన కొడుకు ఆ అమ్మాయినే చేసుకుంటానని భీష్మించి కూర్చున్నాడు. తన భార్య కూడా ఆ పిల్లనే కోడలుగా చేసుకోవాలని ముచ్చట పడుతోంది. పిల్ల సంగతి ఎలా ఉన్నా కనీసం ముప్పై వేలైనా కట్నం రాబట్టుకోకపోతే ముందు ముందు తాను ఇబ్బంది పడాల్సి వస్తుంది. కానీ ఇరవైకి మించి అర్ధనా కూడా ఇచ్చుకోలేనని ఆంజనేయులు ఖచ్చితంగా చెప్పేశాడు. మరిప్పుడెలా? రెండు నిమిషాలు అలా రకరకాలుగా ఆలోచించిన ఆనందరావుకి మెరుపులాంటి ఆలోచన ఒకటి వచ్చింది. ఆ ఆలోచన ఉభయతారకంగా కూడా ఉంటుందనే నమ్మకం అతనిలో బలపడింది. అయ్యా, పిల్లలు ఒకరంటే ఒకరు మోజు పడుతున్నారు. మీరు ఇరవై కంటే ఎక్కువ ఇచ్చుకోలేనని చెబుతున్నారు. కనీసం ముప్పై వేలైనా లేందే ఎలాగా అని నేను ఆలోచిస్తున్నాను. మిమ్మల్ని నొప్పించడం నాకిష్టం లేదు. అలా అని నేను ఇబ్బందుల్లో ఇరుక్కోవడం కూడా నాకిష్టం లేదు. కాబట్టి ఉభయతారకంగా ఒక పని చేద్దాం అన్నాడు. అలాగే చెప్పండి అన్నాడు కన్యాదాత తండ్రి. చెయ్యవలసిందేమిటో కొంచెం రహస్యంగానే చెప్పాడు ఆనందరావు. ఐదారు నెలలు గడిచిపోయాయి. పొగాకు పంట చేతికొచ్చింది. పనివాళ్ల చేత బేళ్లు కట్టించి బేరంలలో జాగ్రత్త చేయించాడు ఆంజనేయులు. అక్కడి నుంచి రెండు మూడు రోజుల్లో వాటిని లారీలకెక్కించి పొగాకు కంపెనీకి పంపిస్తే డబ్బు చేతికొస్తుంది. సరిగ్గా అప్పుడే పనివాళ్లకి ఆంజనేయులకి ఒక గొడవ వచ్చింది. పని చేసినందుకు వాళ్ళకి ఇవ్వాల్సిన కూలీ ఇచ్చేశానంటాడు ఆంజనేయులు. ఇవ్వలేదంటారు పనివాళ్లు. నేను ఇచ్చేశాను, మీ దిక్కున్న చోట చెప్పుకోండి.
చెప్పుకోవలసిన కర్మ మాకేం లేదు, చేసి చూపిస్తాం. మాట మాట పెరిగింది. ఎందుకివ్వాలి అన్నాడు ఆంజనేయులు. ఎలా ఇవ్వరో అదే చూస్తాం. తెల్లారేసరికి నువ్వే మర్యాదగా మా దగ్గరకొచ్చి మా కూలీ మాకు ఇస్తావా సరే సరే, లేకపోతే నువ్వే అనుభవిస్తావు. పనివాళ్లకు నాయకత్వం వహించిన నాగులు హెచ్చరించాడు. అయినా ఆంజనేయులు బెదర్లేదు. తెల్లవారినా ఎవరూ ఎవర్నీ కలుసుకోలేదు. మధ్యాహ్నమైంది, సాయంత్రమైంది, చీకటి పడింది, అర్ధరాత్రి అయింది. ఆ అర్ధరాత్రి హఠాత్తుగా పొగాకు బేరంలకి నిప్పంటుకుంది. నాగులే ఆ పని చేయించాడని కేసు పెట్టాడు ఆంజనేయులు. తమకు రావలసిన డబ్బు ఇవ్వనందుకు తానే ఆ పని చేసినట్టు ఒప్పుకున్నాడు నాగులు. ఆరు నెలలు జైలు శిక్ష పడింది నాగులకి. ఆ తర్వాత ఆరు నెలలకి సుభద్రమ్మకి అమెరికా వెళ్లే అల్లుడు దొరికాడు. అనసూయకి కోరుకున్న పిల్ల కోడలుగా వచ్చింది. ఆనందరావుకి ముప్పై వేల కట్నం చేతిలో పడింది. ఆంజనేయులు కూతురు జ్యోతికి, ఆనందరావు కొడుకు సూర్యానికి ఆడంబరంగా పెళ్లి జరిగిపోయింది. అయితే ఇన్సూరెన్స్ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్న ఆనందరావు ఇచ్చిన సలహా ప్రకారం ఆంజనేయులు తన బేరన్లను యాభై వేలకు ఇన్సూర్ చేయించిన విషయం గాని, ముందుగా పొగాకు బేళ్లను బేరన్లలో ఉంచిన అగ్ని ప్రమాదం జరగడానికి ముందు రాత్రే వాటిని సురక్షిత ప్రదేశానికి తరలించిన విషయం గాని, ఆంజనేయులే కావాలని నాగుల్ని ఆ పనికి వినియోగించిన సంగతి గాని ఆ ముగ్గురికి తప్ప మరో మనిషికి తెలీదు. ఇక ముందు కూడా తెలియనీయకుండా ఉండేందుకు జైలు నుంచి విడుదలై వచ్చిన నాగుల చేతిలో ఐదు వేలు పెట్టాడు ఆంజనేయులు. అయినా అతని చేతిలో ఇంకా ఐదు వేలు మిగిలాయి. మీరు ఇన్సూరెన్స్ కంపెనీకి పెద్ద హోదాలో ఉన్నారు కనుకనే అనుకున్న పని నిర్విఘ్నంగా జరిగిపోయి ఆరు నెలలలో యాభై వేలొచ్చి పడ్డాయి. మీ కట్నం మీకు దొరికింది, నా డబ్బు నాకు మిగిలింది. మీ మేలు మరిచిపోలేను అన్నాడు ఆంజనేయులు అప్పగింతల తంతు ముగిసిన తర్వాత. చూడండి బావగారు, మనం వెతుక్కోవాలే గాని ప్రతి గమ్యానికి రెండు దారులుంటాయి. ఒకటి రాజమార్గం, రెండోది అడ్డదారి. రాజమార్గంలో వెళ్లే అవకాశం లేనప్పుడు అడ్డదారి తొక్కక తప్పదు మరి అన్నాడు ఆనందరావు శ్రీకృష్ణ పరమాత్మ ఫోజు పెట్టి. కథ సమాప్తం.